ఇరవై ఆరవ తారీఖున పన్నెండు వేల పన్నెండు లక్షల తొంభై మూడు వేల రెండు వందల అరవై ఒక్క కోట్లు అని చెప్పేసి మళ్ళా ముఖ్యమంత్రి గారు మళ్ళా చెప్తాడు. ఇలా అప్పుల విషయంలో కుప్పిగంతులు వేసేటటువంటి కార్యక్రమం. మళ్ళా చివరికి మా సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పేటటువంటి కార్యక్రమంలో ప్రభుత్వం చేసిన అప్పు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లని, ప్రభుత్వ గ్యారంటీ అప్పులు ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడని, మొత్తం కలిపి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పని మళ్ళా రిటర్న్గా ఇస్తారు. ఏమిటి నాకు అర్థం కాల. అంటే చంద్రబాబు నాయుడు గారి కుట్రనండి, వ్యూహమనండి. ఉద్దేశం ఏమిటంటే రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేసిపోయాడు, అందువల్ల మేమేమీ చేయలేకపోతున్నాము అని చెప్పుకోవడం కోసం లేని అప్పులు ఉండట్టుగా, లేని తప్పులు చేసినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం చేశాడు. ఎప్పుడు శాసనసభ బయట, శాసనసభలో కూడా నాటకం ఆడారు. కానీ వాస్తవాలు శాసనసభ సాక్షిగా.